శ్రీకృష్ణుడు ఎలా మరణించాడో తెలుసా?
మహాభారతం తర్వాత యాదవులు అహంకారంతో మునుల్ని అవమానించారు. వాళ్ళపై శాపం పడింది, మీ వంశం నాశనం అవుతుందని. క్రమంగా ఒకరికొకరు చంపుకుంటూ యాదవులు నాశనమయ్యారు. ఆ విషాదం చూడలేక శ్రీకృష్ణుడు అటవీ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడే ఒక వేటగాడు అతడు శ్రీకృష్ణుడిని జింక అనుకుని తప్పుగా బాణం వదిలాడు. ఆ బాణం ఆయన పాదాల మధ్య తగిలింది. అదే ఆయన శరీరంలో బలహీన స్థలం. ఇలా శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచాడు, ప్రపంచాన్ని విడిచాడు. కానీ ఆయన ఆత్మ ఇప్పటికీ ఈ లోకానికి వెలుగు.
శ్రీకృష్ణుడు మరణించలేదు. శ్రీ మహావిష్ణువు అవతారంగా శ్రీకృష్ణుడు వచ్చాడు. ఇక్కడితో అతని పని ముగిసింది. అందుకే తను తన ప్రాణాలను విడిచాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.